హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు మటన్ కర్రీ చేశానండి. నేను million views వచ్చిన 2 ఛానల్స్ చూసి, సో అందులో కొంచెం ఇందులో కొంచెం ఇంగ్రీడియంట్స్ తీసుకొని ఏదైతే బాగుంటుంది అనిపిస్తుందో అవి రెండు మిక్స్ చేసి చేశానన్నమాట. ఈ కర్రీ అయితే చాలా బాగుంది, నిజంగా టేస్ట్ అయితే అద్భుత అనిపించింది అనమాట. ఎక్కువగా నాకు కానీ మా పిల్లలకి కానీ అయితే మటన్ కర్రీ ఇష్టం ఉండదు, కానీ ఇది తింటుంటే మాత్రం ఆహా ఏముందనిపించిందండి. మామూలుగా అయితే ఇక్కడ నేను జీడిపప్పు వాడాను. జీడిపప్పు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, ఎండుమిర్చి వాడాను. తర్వాత టొమాటోస్ కూడా వాడాను అనమాట. మనం తాలింపు వేసినప్పుడు కసూరి మేతి వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే మా ఇంట్లో ఫంక్షన్కి ఒకసారి వంట వాళ్ళు కసూరి మేతి వేశారనమాట తాలింపులో. నేను అడిగాను ఎందుకంటే కసూరి మేతి వేస్తున్నారంటే స్మెల్ కూడా చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే బాగుంటుందని చెప్పారు. సో అందుకని నేను కూడా, వాళ్ళు వేయలేదు కసూరి మేతి, కానీ నేను వేసాను అనమాట. చాలా బాగుంది. మామూలుగా చికెన్ కానీ మటన్ కానీ అందరూ వండుకుంటూనే ఉంటారు కదా, ఎవరి స్టైల్ వాళ్ళకు ఉంటుంది. ఇదిగోండి ఇలాగా జస్ట్ కొంచెం వేయించి ఫ్రై చేసిన తర్వాత పొడిని దాంతోపాటు టమాటా ముక్కల్ని కూడా వేసి మళ్ళీ మెత్తటి పేస్ట్ లాగా చేశాను. కొంచెం మటన్ కర్రీ ఏంటంటే నేను కుక్కర్లో ఉడకపెట్టలేదండి, ఎందుకంటే మటన్ కొద్దిగా గట్టిగా ఉంటుంది, ప్లస్ చాలా టైం పడుతుంది కదా ఉడకదానికని చెప్పేసి ఎక్కువగా ఏం చేస్తారు కుక్కర్లో ఉడకబెడతారు కదా. కానీ నేను మట్టి కుండలోనే వండాను, కాకపోతే కొంచెం టైం ఎక్కువ పట్టింది, కానీ చాలా బాగా ఉడికిందండి. అదిగాక మాంసం కూడా కొంచెం లేతదనమాట, మా నాన్న తీసుకొచ్చారు. సో ఇక్కడ మిరియాలు, బిర్యానీ ఆకు, మిరియాలు వేసుకున్నా పర్లేదు, లేదా మిరియాల పొడి అయితే బెటర్ అనిపించింది నేను వేసిన తర్వాత. ఎందుకంటే ఆ వేసిన మిరియాలన్నీ నాకే ఎక్కువ వచ్చినట్టు అనిపించినాయి తినేటప్పుడు. కసూరి మేతి వేస్తే అసలు ఆ స్మెల్లే సూపర్ ఉందన్నమాట ఆయిల్లో వేసి ఫ్రై చేసేటప్పుడు. తర్వాత మనం సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి చక్కగా వేయించుకోవాలి.
దీనికి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడు కూడా ఇంట్లోనే తయారు చేస్తానండి, బయట అయితే అస్సలు తీసుకోను. తీసుకున్నా నాకు నచ్చదు. ఒకసారి తెప్పించాను కానీ నాకైతే నచ్చలేదు. ఇంక ఇప్పుడు మటన్ వేసాను. ఇక్కడ నేను ఒక విషయం చెప్తున్నానండి, మటన్ ఉడికేటప్పుడు ఉప్పు వెంటనే వేయొద్దని చెప్పారు. ఎందుకంటే ఉప్పు వేస్తే ముక్క రబ్బర్లాగా సాగిద్దంట. కాబట్టి లాస్ట్లో ఫైనల్గా వచ్చిందన్నప్పుడు ఒక 5-10 మినిట్స్ ముందు వేస్తే సరిపోతుంది. ఇప్పుడు జస్ట్ ఉప్పు లేకుండానే మనం దీన్ని ఉడకపెట్టుకుంటాము. ఇదిగోండి, దీనిలో నుంచి కొద్దిగా నీళ్లు ఊరాయి కదా. చికెన్కి అయితే ఈ నీళ్ళే సరిపోతాయి, కానీ మటన్ కొంచెం ఎక్కువసేపు ఉడుకుతుంది కాబట్టి ముక్క మెత్తబడాలంటే మనం కూడా నీళ్ళు యాడ్ చేసుకోవాలి. సో పసుపు, కారం, నేను కాశ్మీరీ లాల్ మిర్చి పౌడరు, మామూలు ఇంట్లో తయారు చేపించిన కారం అన్నమాట, రెండు కలిపాను. కొంచెం కలర్ కోసమని కాశ్మీరీ లాల్ పౌడర్ వాడాను. ఇలా మట్టి కుండలో వండటం కూడా చాలా బాగుందండి. ఎందుకంటే ఇప్పుడు రాతిండి సామాన్ ఎక్కువ వాడొద్దు అంటున్నారు కదా. సో మట్టి కుండలు మనకి కుదిరితే ఎక్కడైనా దొరికితే కంపల్సరీ మట్టి కుండలు తెచ్చి వాడుకోండి. ఇక ఈ పేస్ట్ వచ్చేసి ఇందాక ఫస్ట్ రెడీ చేసుకున్నాం కదా, జీడిపప్పు తర్వాత టొమాటోలు వేసి ఆ పేస్ట్ ఇది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడకనివ్వాలి. తర్వాత అదే మిక్సీ జార్లో నీళ్లు పోసి అడుగును కొద్దిగా ఉంటుంది కదా అదంతా మిక్స్ చేసేసి ఆ వాటరే పోసుకున్నాను. పోసి మూత పెట్టి ఉడుకుతుంటే చూడండి అసలు ఏం తుకతుక ఉడుకుతుందన్నమాట. మా పిల్లలైతే మధ్య మధ్యలో వచ్చి చూసిపోతూ ఉన్నారు. ఇక ఆల్మోస్ట్ ముక్క దగ్గర పడుతుంది, ముక్క బాగానే ఉడికింది అన్నప్పుడు కొద్దిగా సరిపడా ఉప్పు వేశాను. ఈ మట్టి కుండలో వండితే వేడి కూడా చాలాసేపు ఉంటుందండి. వేడి కూడా అంటే ఆ గ్యాస్ పవర్ అంతా కూడా బాగానే పడుతుంది మట్టి కుండలో వండటం వల్ల. అదే రాతింటి సామాన్ అయితే వేరుగా ఉంటుంది, కానీ మట్టిలో చాలా వేడి ఉందన్నమాట. గరం మసాలా కూడా వేసుకొని ఫైనల్గా కొత్తిమీర, కొంచెం కొత్తిమీర వేసేసి కలుపుకొని సిమ్లో ఉడికించుకుంటే బాగా ఉడుకుతుందన్నమాట మటను. అంటే మీకు చెప్పేది ఏమి ఉండదు అనుకోండి, ఎందుకంటే ఇదేమి ప్రపంచంలో కొత్తగా నేనేం ఫస్ట్ టైం చేయట్లేదు కదా. కాకపోతే ఈ చిన్న టిప్స్, నేను ఫాలో అయిన టిప్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే.
చాలా బాగుందండి. ముక్క కూడా చక్కగా మెత్తగా ఉడికింది. టేస్ట్ అయితే సూపర్గా ఉందన్నమాట. ఒకటి ఏంటంటే గ్రేవీ కోసం జీడిపప్పు వాడాను. ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ ఏదైనా వేసుకోవచ్చు. రెండోది ఏంటంటే ఉప్పు లాస్ట్లో వేసాను. ఇంకోటి ఏంటంటే కసూరి మేతి వాడాను. ఈ మూడేనండి. నేను కుక్కర్లో ఉడకపెట్టకుండా మట్టి కుండలో వండేసాను కూర. సిమ్లో మీడియం ఫ్లేమ్లో ఉడకబెట్టాను. కొంచెం టైం ఎక్కువ పట్టింది కానీ చక్కగా ఉడికింది, సూపర్గా ఉంది. మీరు కూడా ఫాలో అవ్వండి.